హాయ్, డెంటల్లో చాలా అపోహలు ఉంటాయి. వీటి వెనుక ఉన్న నిజాలు ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే, I'm doctor Rohitha, I'm dentist. So first మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, లవంగం కానీ లవంగం నుంచి తీసిన ఆయిల్ మనకి మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. వీటిని యూస్ చేస్తే పెయిన్ తగ్గిపోతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈవెన్ క్లినిక్ వచ్చే పేషెంట్స్ కూడా ఏం చెప్తారంటే, మాకు సివియర్ పెయిన్ వచ్చిందండి, లవంగం పెట్టుకున్నాం, సో పెయిన్ తగ్గిపోయింది, అందువల్లే ఇంతకాలం మేము డెంటిస్ట్ దగ్గరికి రాలేదు అని చెప్తా ఉంటారు. సో యూజువల్గా ఏంటంటే లవంగంలో కానీ లవంగం నుంచి తీసిన ఆయిల్స్లో కానీ మనకి యూజినాల్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇదేం చేస్తుంది అంటే పంటికి టెంపరీగా పెయిన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, అంతేకాని లోపల ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఇది హెల్ప్ చేయదు. సో యూజువల్గా ఏమనుకుంటారంటే పెయిన్ తగ్గిపోయింది కదా, సో ప్రాబ్లం కూడా తగ్గిపోయింది అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది లోపల డీప్గా అది స్ప్రెడ్ అయిపోతుంది. పంటికి కానీ లోపల ఉన్న ఎముకకి కానీ ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోతుంది. సో ఖచ్చితంగా మీకు టెంపరీగా ఆ టైంలో పెయిన్ తగ్గినా కూడా మళ్ళీ ఈ పెయిన్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, ఎందుకంటే ఇన్ఫెక్షన్ అలానే ఉంది కాబట్టి. సో యూజువల్గా ఇలాంటి హోమ్ రెమెడీస్ అండ్ ఇంటి చిట్కాలను ఎప్పుడు యూస్ చేసుకోవచ్చు అంటే, మీకు నైట్ టైం బాగా సివియర్ పెయిన్ వచ్చింది, డాక్టర్ కానీ లేదా మీకు మెడిసిన్స్ కానీ అవైలబుల్గా లేనప్పుడు ఇలాంటి హోమ్ రెమెడీస్ పాటించడం వల్ల మీకు టెంపరీగా పెయిన్ని రిలీవ్ చేసుకోవచ్చు. అంతే తప్పితే మీకు అక్కడున్న ఇన్ఫెక్షన్ తగ్గడానికి మాత్రం ఇది ట్రీట్మెంట్ కాదు. సో టెంపరీ పెయిన్ రిలీఫ్ మాత్రమే జరుగుతుంది, కానీ మీకు ఇన్ఫెక్షన్ అనేది మీకు కంప్లీట్గా అక్కడి నుంచి వెళ్ళిపోదు. సో ఈ లవంగం యూస్ చేసినా కూడా మీరు ఇమీడియట్గా మీకు వెంటనే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించి అక్కడున్న ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోండి. సెకండ్ వన్, చిగుళ్ళ నుంచి రక్తం వస్తుందా లేదా చిగుళ్ళ వాపు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పేసుకుని వాష్ చేసుకుంటూ ఉంటారు. సో దీనివల్ల మొత్తం అక్కడ ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ మంచి ఫీలింగ్ అనేది వస్తుంది, కానీ అక్కడ ఉన్న ఇన్ఫెక్షన్ అలానే ఉండిపోతుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి పంటి మీద ఏర్పడిన గార వల్ల అండ్ నోట్లో ఉన్న బ్యాక్టీరియా వల్ల వస్తూ ఉంటాయి. సో మీరు వీటిని ప్రాపర్గా డెంటిస్ట్ చేత క్లీనింగ్ చేయించుకున్నప్పుడు అండ్ దీనికి ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు మాత్రమే లోపల ఉన్న ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అవుతుంది. కానీ ఇవి కేవలం temporary relief and temporary home remedies మాత్రమే. థర్డ్ వన్, చాలా కామన్గా వినేది ఏంటి అంటే పళ్ళు క్లీన్ చేయించుకుంటే పళ్ళు పాడైపోతాయి, పళ్ళు లూజ్ అయిపోతాయి అనుకుంటారు. కానీ అక్కడ జరిగేది ఏంటి అంటే యూజువల్గా పంటి మీద చాలామంది గార పట్టేసి ఉంటుంది. కానీ ఇలా నమ్మటం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళరు. దీనివల్ల ఏం జరుగుతుందంటే లోపల ఉన్న ఎముక అరిగిపోతూ ఉంటుంది, పళ్ళన్నీ కదిలిపోయే స్టేజ్ వరకు తెచ్చుకుంటారు, అంతేకాని డెంటిస్ట్ దగ్గరికి మాత్రం రారు. సో జనరల్గా క్లీన్ చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే పంటి చుట్టూతా ఉన్న క్యాలిక్యులస్ అంటే గార మొత్తం క్లీన్ చేయటం వల్ల పళ్ళు ఇనీషియల్గా కదులుతున్నట్లు అనిపిస్తాయి. ఎందుకంటే వాటికి అప్పటి వరకు ఆ గార పట్టేసి ఉంటుంది. సో అది ఎప్పుడైతే మనం రిమూవ్ చేస్తామో అప్పుడు పళ్ళు కదులుతున్నట్లు అనిపిస్తాయి. అంతేకాని పళ్ళు క్లీన్ చేయటం వల్ల పళ్ళు కదులుతున్నాయి అన్నది కేవలం అపోహ మాత్రమే. పళ్ళు క్లీన్ చేసుకోవటం వల్ల అక్కడ ఉన్న గారంతా పోయి మళ్ళీ చిగుళ్ళు నార్మల్ స్టేజ్కి రావడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇలాంటి బిలీఫ్స్ని అస్సలు నమ్మకండి.
ఫోర్త్ వన్, నొప్పి లేకపోతే అసలు డెంటల్ ట్రీట్మెంట్సే అవసరం లేదు. యూజువల్గా డెంటల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఎటువంటి నొప్పి లేకుండా స్టార్ట్ అవుతాయి. అసలు మీకు ఆ ప్రాబ్లం ఉన్నట్లు కూడా తెలియదు. మీకు ఎప్పుడు నొప్పి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ప్రాబ్లం తెలుస్తుంది అంటే అది చాలా సివియర్ స్టేజ్కి వెళ్ళాకే మీకు ఆ ప్రాబ్లం ఉందని తెలుస్తుంది. కాబట్టి చాలామంది డెంటల్ ట్రీట్మెంట్స్ చాలా కాస్ట్లీ అని కూడా అనుకుంటూ ఉంటారు. సో నొప్పి లేనప్పుడు డెంటల్ ట్రీట్మెంట్స్ అవసరం లేదు అన్నది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే డెంటల్ ట్రీట్మెంట్స్ చాలా వరకు నొప్పి లేకుండానే స్టార్ట్ అవుతాయి. సో మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వెంటనే అండ్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ చెకప్కి కనుక మీరు వెళ్తే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి వాటి కనుక ట్రీట్మెంట్స్ చేయించేసుకుంటే తర్వాత చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్స్ని అండ్ చాలా మీకు ఈ కాస్ట్ ఎక్కువైపోతుంది అన్న ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వన్, పాలపల్లే కదా వీటికి ట్రీట్మెంట్ అవసరం లేదు అని చాలామంది పేరెంట్స్ ఫీల్ అవుతూ ఉంటారు. పాలపళ్ళు నిజంగానే ఊడిపోతాయి అండ్ పర్మనెంట్ టీత్ అనేవి ఎరప్ట్ అవుతాయి. కానీ పాలపళ్ళు కనుక ఇన్ఫెక్ట్ అయి ఉంటే ఈ ఇన్ఫెక్షన్ లోపల ఉన్న పర్మనెంట్ టూత్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో లోపల ఉన్న పర్మనెంట్ టీత్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ లోపల ఉన్న పర్మనెంట్ టీత్కి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ పాలపళ్ళలో ఉన్న ఇన్ఫెక్షన్ వల్ల వాపు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఫీవర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీ పిల్లలు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ స్టేజ్ వరకు వెయిట్ చేయకుండా, పాలపల్లే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా మీ పిల్లలకి కనుక పాలపళ్ళల్లో ఏదైనా పుచ్చు కానీ సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించండి. నెక్స్ట్ వన్, ఇది చాలామంది చేయటం చూస్తాం. పళ్ళు గట్టిగా బ్రష్ చేస్తే పళ్ళు బాగా తెల్లగా అవుతాయి, పళ్ళు బాగా మెరిసిపోతాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. యూజువల్గా పళ్ళు గట్టిగా బ్రష్ చేయటం వల్ల పైన ఎనామిల్ పాడైపోవటం వల్ల పళ్ళు అరిగిపోతాయి అండ్ దీనివల్ల సెన్సిటివిటీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో గట్టిగా బ్రష్ చేయటం వల్ల మీ పళ్ళు తెల్లగా అవటం పక్కన పెడితే మీ పళ్ళు పాడవటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో గట్టిగా బ్రష్ చేయకండి, సాఫ్ట్ బ్రిసిల్ బ్రషెస్ని యూస్ చేయండి. 2 to 3 minutes పాటు మాత్రమే బ్రష్ చేయండి. నెక్స్ట్ వన్, ఒక పన్నే కదా తీపించుకుందాం, దీంతో ఏముందిలే, మనకి ఇంకా నోట్లో చాలా టీత్ ఉన్నాయి, సో ప్రాబ్లం ఏం ఉండదు అని అనుకుంటా ఉంటారు. ఒక పన్ను తీపించుకోవటం వల్ల మీ పండ్ల యొక్క అలైన్మెంట్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో అక్కడున్న స్పేస్ వల్ల ఆ పైన ఉన్న పన్ను కిందకి జారిపోతుంది, కింద వాటి పక్కనున్న పళ్ళు పక్కకి జారిపోతాయి అండ్ పళ్ళ మధ్యలో అన్నిట్లో గ్యాప్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక పన్నే కదా తీపించుకుందామని నెగ్లెక్ట్ చేయకండి, ఆ తీపించుకున్న పంటిని వెంటనే రీప్లేస్ చేయించుకోండి. నెక్స్ట్ నేను చెప్పబోయేది ఏంటి అంటే ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో ఉంది. అవేంటివి అంటే వైటనింగ్ స్ట్రిప్స్ యూస్ చేయటం. సో ఈ స్ట్రిప్స్ మనకి మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి. వీటిని తెచ్చి పంటికి అతికించుకుంటే పళ్ళు బాగా తెల్లగా అయిపోతాయి అని చెప్తున్నారు. కానీ ఈ వైటనింగ్ స్ట్రిప్స్లో ఏంటి అంటే పెరాక్సైడ్స్ అనేవి ఉంటాయి. ఈ పెరాక్సైడ్స్ ఏం చేస్తుందంటే మన ఎనామిల్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఎనామిల్ ఎఫెక్ట్ చేయటం వల్ల ఎనామిల్ అనేది పాడైపోతుంది. సో దీనివల్ల తర్వాత చాలా సెన్సిటివ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో మీ పళ్ళు తెల్లగా అవడం పక్కన పెట్టి మీ పళ్ళు పాడవటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
అండ్ నెక్స్ట్ వన్ ఏంటిది అంటే ఈ మధ్య కాలంలో నల్లగా ఉండే టూత్పేస్ట్ చాలా ట్రెండింగ్లోకి వచ్చాయి. వీటిల్ని యాక్టివేటెడ్ చార్కోల్స్ అంటాం. సో ఈ నల్లగా ఉన్న టూత్పేస్ట్ యూస్ చేయటం వల్ల పళ్ళు బాగా తెల్లగా అయిపోతాయని అంటున్నారు. కానీ వీటిల్లో ఏంటి అంటే మనకి ఎబ్రేసివ్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే గరుగ్గా ఉండే పార్టికల్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని లాంగ్ టర్మ్లో యూస్ చేయటం వల్ల ఎనామిల్ పాడైపోతుంది. సో ఎనామిల్ పాడైపోవటం వల్ల మీకు తెలుసు కదా, సెన్సిటివిటీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి యాక్టివేటెడ్ చార్కోల్ టూత్పేస్ట్ని అవాయిడ్ చేయటమే మంచిది. అండ్ ఫైనల్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఏంటిది అంటే బ్రేసెస్ అంటే క్లిప్ ట్రీట్మెంట్ అన్నది కేవలం పిల్లలకి మాత్రమే, పెద్దవాళ్ళకి కాదు అని. యూజువల్గా ఏంటంటే ఈ క్లిప్ ట్రీట్మెంట్ కనుక చిన్నప్పుడే చేయించుకుంటే బోన్ మనకి గ్రోయింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తాయి. అలా అని పెద్దవాళ్ళు ఈ ట్రీట్మెంట్ని చేయించుకోకూడదు అని కాదు. మీరు ఏ వయసు వారైనా కూడా చిగుళ్ళు అండ్ ఎముక గట్టిగా ఉంటే ఈ ట్రీట్మెంట్ని హ్యాపీగా చేయించుకోవచ్చు. మీకు గనక ఇలాంటి అపోహలు కానీ డౌట్స్ కానీ ఇంకా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Doctor Rohitha. Thank you.